రైట్, సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. ఎన్నికల ముందు ఎగతాళి చేశారు, సూపర్ 6 హామీలు అసాధ్యమన్నారు, ఈయనేం చేస్తాడులే అని లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్లే రాజకీయంగా లైట్. అవును, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనదైన శైలిలో ప్రత్యర్థులపై సెటైర్ల వర్షం కురిపిస్తున్నారు. నన్ను లైట్ తీసుకున్న వాళ్ళకు ఇప్పుడు పూజ్యులు ఎగిరిపోతున్నారన్నారు. ఇక దానికి అన్నట్టుగానే అధికారంలోకి వచ్చిన 17 నెలల్లో సూపర్ 6 హామీలన్నింటినీ కూడా అమలు చేసే చూపించామని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అన్నారు. ఇక ఇప్పటికే 50,000 కోట్ల రూపాయలను సంక్షేమానికి ఖర్చు చేసి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకున్నామని ఆయన గర్వంగా ప్రకటించారు. పెన్షన్లు, ఉచిత బస్సు, రైతులకు అండా, ప్రతి ఇది కూడా రంగంలోనూ ఇక కూటమి సర్కార్ తన మార్కును చూపిస్తోందని, అభివృద్ధి అంటే నిరంతరం యజ్ఞం ఆగదని ఆయన తేల్చి చెప్పారు. ఇక Andhra Pradesh లో సంక్షేమం పరుగులు పెడుతోంది. దీనికి ఆయన మాస్టర్ ప్లాన్లే నిదర్శనం అనుకో చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ఆయన గర్వంగా కూడా మాట్లాడుతున్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు,
ఎస్ సాయిరామ్, చూసుకుంటే గనక ఏపీలో రాజకీయాలు అయితే రసవత్తరంగా మారాయని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం ఏపీ చంద్రబాబు నాయుడు అయితే మాత్రం వైసీపీ నేతలపై సెటైర్లు అయితే కురిపించారు. నిన్న ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు నుంచి కూడా ఆ ఎన్నికల తర్వాత వరకు కూడా పరోక్షంగా ఏదైతే ఉందో ప్రతిపక్షం, ప్రస్తుత ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పార్టీ అయితే మాత్రం ఈ ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదు. ఈ కూటమి ప్రభుత్వం అసలు పరిపాలన చేత కాదని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు మా ఏదైతే ఉందో మమ్మల్ని లైట్ గా తీసుకున్న ప్రతిపక్షం వైసీపీ నాయకులు ఇప్పుడు మొత్తం కూడా వాళ్ళే లైట్ అయిపోయారని చెప్పి చంద్రబాబు నాయుడు అయితే మాత్రం చెప్పడం జరిగింది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం నిన్న జరిగిన మీటింగ్ లో అయితే మాత్రం ఆయన సెటర్ కూడా వేశారు, వైసీపీ పార్టీ లైట్ అయిపోయింది అంటే ఇప్పుడు కూడా అవతల వ్యక్తి ఒక కాలిబర్ ని అంచనా వేయాలంటే వాళ్ళ కాలిబర్ ఉండాలి వాళ్ళ దగ్గర అని చెప్పి చంద్రబాబు నాయుడు పరోక్షంగా అయితే మాత్రం సెటర్లు వేయడం జరిగింది. సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఫామ్ అయి 17 నెలల్లో కూడా మంచి పరిపాలన, మంచి ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ 17 నెలల్లో కూడా అద్భుతమైన సంక్షేమం అందిస్తున్నాం, లక్షల్లో అయితే మాత్రం పెన్షన్లు ఇస్తున్నాం. దాంతోపాటు కూడా ఇంచుమించుగా 50,000 కోట్ల రూపాయలు తో మొత్తం కూడా పెన్షన్లు అయితే మాత్రం ఇస్తున్నాం. దాంతో పాటు కూడా మహిళలకు స్వావలంబన కింద మహిళా పథకాలు కూడా మేము ప్రవేశపెట్టాం. దానికి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం పక్క అయితే మాత్రం బేస్ అద్భుతమైన పరిపాలన అందిస్తుందని చెప్పేసి మొత్తం రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా వాపోతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. దీంతో పాటు సూపర్ 6 హామీలన్నీ కూడా ఎగతాళి చేశారు. కాకపోతే ప్రతి ఒక్క హామీని కూడా నిలబెట్టుకున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఇప్పటికే సంక్షేమ పథకాల రూపంలో అయితే మాత్రం 50,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసామని చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. దీనికి సంబంధించి కేవలం పెన్షన్ కోసమే 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లయితే చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. దీనికి సంబంధించి మహిళల భద్రతకైతే మాత్రం పెద్దపీట వేసామని చెప్పి చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్లు, పేదలకు ఆ పేద మహిళలపై ఆర్థిక భారం పడకుండా గ్యాస్ ఏదైతే మేము చెప్పామో 3 ఉచిత సిలిండర్లు కూడా మేము నెరవేర్చుకున్నాం. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు అని చెప్పాం, దాన్ని కూడా నెరవేర్చుకున్నాం. ఏదైనా అమ్మ ఒడి అనేది కూడా మేము పథకాన్ని కూడా మేము తల్లికి వందనం మార్చి మేము ప్రతి ఒక్క తల్లికి, అంటే గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో ఒక్క కుటుంబంలో ఒక్కరికి మాత్రమే అమ్మ ఒడి ఇచ్చారు. కానీ తల్లికి వందనం అని చెప్పి మొత్తం ఇంట్లో ఉన్న పిల్లలందరూ కూడా తల్లి వందనం చెప్పి వాళ్ళ యొక్క పేదరికంలో ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో మొత్తం కూడా తల్లికి వందనంతో మొత్తం ఇంట్లో ఉన్న పిల్లలందరూ కూడా మేము అందించడం జరిగింది. దీంతో పాటు రైతులకు అండగా పచ్చి సూత్రాలు తీసుకొచ్చాం. రైతులకు ఎప్పుడు కూడా మేము ఏదైతే ఉందో రబీ ఖరీఫ్ సీజన్ లో మొత్తం కూడా మేము రైతులకు ఇబ్బంది పడకుండా పెట్టుబడులకైతే మాత్రం మొత్తం మేము ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతి పంచాయతీ కార్యాలయంలో అభివృద్ధి బోర్డులు అయితే ఏర్పాటు చేయనున్నాం. ఇప్పటి వరకు అంటే ఈ 17 నెలల్లో జరిగిన అభివృద్ధి ఎంత, గత ప్రభుత్వంలో 17 నెలల్లో జరిగిన అభివృద్ధి ఎంత మేము బోర్డులు పెట్టయితే మాత్రం ప్రజలకైతే వివరించినట్టయితే చంద్రబాబు చెప్పడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి నిరంతరంగా కొనసాగుతుంది ఈ ప్రభుత్వంలో బాహాటంగా చెప్తున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. మొత్తం ఏదైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన 17 నెలల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకైతే శ్రీకారం చుట్టాం. ఇంకా ఉన్న సమయంలో మిగతా మేము ఇచ్చిన హామీలు, ఇవ్వని హామీలు కూడా నెరవేరుస్తామని చెప్పి సీఎం చంద్రబాబు అయితే మాత్రం చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ చేసింది తక్కువ, చెప్తున్నది ఎక్కువ అన్నట్టయితే మాత్రం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం ఘాటైన విమర్శలు చేశారు. గతంలో వారు చేసింది 17 నెలల్లో 0%, కానీ మీ 17 నెలల్లో మీ ఇచ్చిన సూపర్ 6 హామీలన్నీ కూడా సక్సెస్ చేసాం. దాంతో పాటు ఇవ్వని హామీలు కూడా మేము చేస్తున్నాం. ఏదైతే ఉందో ఓ పక్క సాఫ్ట్వేర్ హబ్ గా వైజాగ్ తయారు చేస్తున్నాం, మరో పక్క ఇండస్ట్రియల్ గా విజయవాడను అయితే తయారు చేస్తున్నాం, మరో పక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి పదంలో అయితే మాత్రం మేము నడిపిస్తున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు అయితే బాహాటంగా చెప్పారు. మొన్న రీసెంట్ గా జరిగిన సిఐ సదస్సులో మాత్రం భారీ పెట్టుబడులు Andhrapradesh కి అయితే తీసుకురాగలిగాం. మొత్తం ఈ 5 ఏళ్లలో Andhrapradesh ముఖ చిత్రాన్ని అయితే మార్చనున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ వారు చేసింది ఏంటి, ఈ గత 5 ఏళ్లు కూడా వారు కూడా వివరించి చెప్పాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే మాత్రం చెప్పడం జరిగింది. మొత్తం ఏదైనప్పటికీ కూడా ఈ 5 ఏళ్లలో మొత్తం రాష్ట్రం అభివృద్ధి వైపుగా ప్రయాణం చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. దీనికి సంబంధించి ఇప్పటికే మొత్తం కూడా పలు ప్రాజెక్టులు అయితే మాత్రం మేము ప్రాజెక్టులు చేపట్టడం. దీనికి సంబంధించి ఏదైతే ఉందో భారీ ప్రాజెక్ట్ అయినా మొత్తం పోలవరం ప్రాజెక్ట్ అయితే మాత్రం మేము త్వరలో కుడికాలం నుంచి అయితే రైతులకు నీరు అందించనున్నట్టయితే చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. దీనికి సంబంధించి ఇండస్ట్రియల్ పరంగా కూడా మేము ఇండస్ట్రియలిస్టులు అయితే సపోర్ట్ చేస్తూ పెట్టుబడులు అయితే రాష్ట్రానికి ఆకర్షిస్తున్నాం. దానికి సంబంధించి పెట్టుబడులు కూడా విరివిగా అయితే మాత్రం రాష్ట్రానికి పెట్టుబడులు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్రం 17 నెలల్లో కూటమి ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలకు అయితే శ్రీకారం చుట్టం. ఇంకా మిగిలి ఉన్న సమయంలో కూడా మిగతా అభివృద్ధి, రాష్ట్రంలో అభివృద్ధి అంటే ఏంటి అనేది మేము చేసి చూపిస్తామని చంద్రబాబు నాయుడు అయితే మాత్రం ప్రతిపక్ష నాయకులకైతే మాత్రం ఘాటైన విమర్శలు చేశారని చెప్పొస్తారు.
Right
మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ 17 నెలల్లో కూటమి ప్రభుత్వం చెప్పిన ప్రతిదీ కూడా తూచా తప్పకుండా.
right Kameswararao.